అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నెల్ చూస్తుంటే అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవాళ బ్లౌజ్ కుట్టుకుంటూ బ్లౌజ్కి, డ్రెస్కి, అలాగే డిజైన్ బ్లౌజెస్కి, లెహెంగాస్కి ఇలా రకరకాలుగా మనం స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, వాటికి ఎంత ప్రైస్ తీసుకోవాలి, నేను ఎంత ప్రైస్ తీసుకుంటున్నాను, ఒకవేళ మీరు ఆన్లైన్లో నాకు ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఎంత ప్రైస్ తీసుకుంటాను, ఇవన్నీ డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా కనుక చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వస్తుంది. నేర్చుకునే వాళ్ళైనా కూడా నా ఛానల్ని ఫాలో కావచ్చు, లేకుంటే ఎవరైనా ఆన్లైన్లో కుట్టించుకోవాలనుకునే వాళ్ళు కూడా ఫాలో కావచ్చు అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే మాత్రం బ్లౌజ్కి నేను ఎంత తీసుకుంటాను, నేను లోకల్గా అయితే నా దగ్గరికి వచ్చే కస్టమర్లకైతే నేను బ్లౌజ్కి టూ ఫిఫ్టీ తీసుకుంటానండి. లైనింగ్ మనదే ఉంటుందన్నమాట, అంటే నేనే ఇస్తాను లైనింగ్. ఓన్లీ కుట్టి ఇవ్వడానికైతే నేను టూ ఫిఫ్టీ తీసుకుంటాను. నార్మల్ గల్లా డిజైన్ గల్లకైతే ఇప్పుడు డిజైన్ మీరు ఎంచుకునే దాన్ని బట్టి అన్నమాట, అంటే కస్టమర్స్ చెప్పేదాన్ని బట్టి మనం ఆ డిజైన్కి మనకి ఎంత టైం పడుతుంది, దాంట్లో ఎంత పని ఉంది, ఇవన్నీ చూసి ఆ డిజైన్ని బట్టి ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం అయితే త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ ఇలా అయితే డిజైన్స్ ఉంటాయి. మరి కట్ వర్క్స్ కట్ వర్క్కి కూడా త్రీ ఫిఫ్టీ తీసుకుంటాను. మరి అంతకంటే కూడా కొంచెం హెవీ డిజైన్ అంటే దాన్ని బట్టి రేట్ అయితే వేరే వేరే ఉంటుందన్నమాట. కొంతమంది పెద్దవాళ్ళు ఎలా అంటే లైనింగ్ లేకుండా సాదా బ్లౌజెస్ కూడా కుట్టించుకుని ఉంటారు. సాదా బ్లౌజెస్కి అయితే వన్ ట్వంటీ తీసుకుంటాను, తక్కువే తీసుకుంటాను. ఒకవేళ మీరు ఆన్లైన్లో కుట్టించుకోవాలి, మీకు ఆన్లైన్ పంపిస్తాము మేము, మాకు కుట్టిస్తారా, దానికి ఎంత ప్రైస్ తీసుకుంటారు అంటే మాత్రం నేను అనుకునే విషయం ఏంటంటే ఆన్లైన్కి కొంచెం తక్కువగా తీసుకుందామని. ఎందుకంటే మీకు డెలివరీ ఛార్జెస్ అవి పడుతూ ఉంటాయి కాబట్టి డెలివరీ ఛార్జెస్ మీరు పెట్టుకుంటే నేను ఒక బ్లౌజ్కి టూ హండ్రెడ్ అయితే తీసుకుంటాను. లైనింగ్ నేను వేసి కుట్టించినందుకు టూ హండ్రెడ్ అయితే తీసుకుంటాను. మీరు ఆన్లైన్లో ఆర్డర్స్ పంపించాలి అనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నా పర్సనల్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. నేను కొంతమంది ఇన్స్టా రీల్ పెట్టడంలో చూసాను అన్నమాట, టైలర్స్కి ఇస్తే ఇలా బ్లౌజెస్ అన్నీ పాడు చేసేస్తారు అది ఇది అని చెప్పి చూసాను. అప్పుడు కామెంట్ పెట్టాలనిపించింది కానీ ఆ వీడియో కింద కామెంట్ పెట్టలేదు, కానీ ఇప్పుడు ఏదో గుర్తొచ్చిందని చెప్తున్నాను. ఎవరైనా మీరు పర్ఫెక్ట్ టైలర్కి ఇస్తేనే వాళ్ళ ఫినిషింగ్ అనేది, వాళ్ళ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుందండి. ఏదో ఇవాళ నేర్చుకుని రేపు నేను బ్లౌజ్ కుడతానని చెప్పి వాళ్ళు ప్రైస్ తక్కువ తీసుకుంటారు, అలాగే ఫినిషింగ్ ఫిట్టింగ్ ఏది ఉండదన్నమాట. కొంతమంది ఏంటంటే ఓహో ఆమె కంటే ఈమె కంటే ఆమె కంటే ఈమె దగ్గర ప్రైస్ తక్కువ కదా, ఈమె దగ్గర కుట్టించుకుంటే అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఆమె దగ్గర ఉన్న ఫినిషింగ్ ఈమె దగ్గర ఉండదన్నమాట, అంతే తేడా. కాబట్టి మీరు ఎప్పుడైనా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇచ్చేటప్పుడు చూసుకోవాలి, ఈమెకి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీ దగ్గర ఇస్తే నా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందా లేదా అనేది చూసుకొని అలాగే డీటెయిల్స్ కనుక్కొని ఇస్తే బెటర్ అన్నమాట.
బ్లౌజ్ మనకి మెయిన్ ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్లోనే శారీ లుక్ కూడా కనిపిస్తుంది. బ్లౌజ్ మనకి ఎంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే శారీ కట్టుకుంటే అంత లుక్ బాగుంటుందన్నమాట. కాబట్టి బ్లౌజ్ వీలైనంత మట్టుగా తెలుసుకొని ఇవ్వండి. ఒకవేళ నేను కుట్టాలంటే మాత్రం మీరు ఆన్లైన్లో కూడా మీరు పంపి డెలివరీ చేయొచ్చు. నేను ఆన్లైన్లో మళ్ళీ మీకు డెలివరీ చేస్తాను. ఇక డ్రెస్ల విషయానికి వస్తే మాత్రం నార్మల్గా మనకి లోపల లైనింగ్ లేకుండా కుట్టేది ప్యాంట్ అలాగే టాప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. ఒకవేళ లైనింగ్ వేసి కుట్టాలంటే మాత్రం లైనింగ్కి ఎక్స్ట్రా ఎంత ఛార్జ్ అవుతుందో అంత ఛార్జ్ ఎక్స్ట్రా ఇచ్చి తీసుకుంటాను అనమాట. ఇక్కడ మాకు లైనింగ్ వచ్చేసి వన్ మీటర్కి థర్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎలాగో డ్రెస్కి కింద పైన మొత్తం ఫోర్ ఫైవ్ మీటర్స్ పడుతుంది కాబట్టి ఫైవ్ మీటర్స్కి థర్టీ యాడ్ చేసి వన్ ఫిఫ్టీ లైనింగ్కి, అలాగే త్రీ హండ్రెడ్ కుట్టి కుట్టినందుకు మొత్తం ఫోర్ ఫిఫ్టీ అవుతుంది లైనింగ్ది కుట్టాలంటే. కొంతమంది శారీస్ తీసుకొచ్చి కూడా మనకి డిజైన్లో కన్వర్ట్ చేయండి అని ఇలా చెప్తూ ఉంటారు కదా, దాని డిజైన్ని బట్టి. అలాగే శారీస్ కుట్టాలంటే మనకి మొత్తం శారీస్ ఫైవ్ మీటర్స్ ఉంటే మనకి లైనింగ్ కూడా ఫోర్ ఫైవ్ మీటర్స్ పడుతుంది. దాని ప్రకారంగా ప్రతి దానికి కుట్టేదానికి మనకి ఏమంటారు వాళ్ళు చెప్పే డిజైన్ని బట్టి మనం కుట్టేదాన్ని బట్టి ప్రైస్ని మనం డి డిసైడ్ చేస్తామన్నమాట. ఇప్పుడు శారీని కన్వర్ట్ చేసి కుట్టేదానికైతే నేను టూ హండ్రెడ్ తీసుకుంటానండి. లైనింగ్ అయితేనేమైతేనేమో వేరే. ఇప్పుడు ఒక ఓన్లీ నార్మల్గా మనకి లోపల ఎలాంటి లైనింగ్ లేకుండా అంటే మాత్రం టూ హండ్రెడ్ తీసుకుంటాను. డ్రెస్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకుంటాను టాప్ అండ్ బాటమ్కి. సేమ్ ఇక లెహంగాస్ కూడా లెహంగాస్ కూడా స్టిచ్ చేస్తాను. లెహంగాస్ కూడా టూ హండ్రెడ్ తీసుకుంటాను లైనింగ్ లేకుండా. ఒక లైనింగ్ వేస్తే దానికి వేరే ప్రైస్ ఉంటుందన్నమాట. మీలో ఎవరైనా వీడియో చూసే వాళ్ళు టైలరింగ్ టైలర్ చేసే వాళ్ళు ఉన్నారా? మీరెంత ప్రైసెస్ తీసుకుంటారు ఏంటి అని నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే రీజనబుల్ ప్రైజే తీసుకుంటున్నాను, మరీ ఎక్కువైతే ఏం చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఇంట్లో నార్మల్గా కుడతాను కాబట్టి మనకి అంతే పే చే అది అది అనేది కరెక్టే. కానీ కొంతమంది బొటిక్లో కుట్టే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి షాప్ రెంట్, కరెంట్ బిల్ ఇవన్నీ కావాలి కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా మనీ తీసుకుంటారు. మనకి ఫినిషింగ్ మాత్రం మనం ఇంట్లో కుట్టే వాళ్ళనే ఫినిషింగ్ ఉంటుంది, కానీ వాళ్ళు బొటిక్ మెయింటైన్ చేయడానికి కొంచెం ఎక్స్ట్రా మనీ తీసుకుంటారు. అంత తప్పితే మనకి సేమ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ అయితే ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా చాలామంది ఇస్తారు. కొంతమందికి ఏంటంటే బొటిక్కి వెళ్తేనే వాళ్ళు ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇస్తారు, ఇంట్లో కుట్టే వాళ్ళు ఏదో టైంపాస్ కుట్టుకుంటారు, వాళ్ళకి అంత ఫినిషింగ్ రాదు అనుకుంటారు. కానీ ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా కొన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో కుడతారు. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది, టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది నేను కుట్టబట్టి. కాబట్టి మనకి బ్లౌజ్ ఎలా కుడితే సెట్ అవుతుంది, ఎలా కుడితే తప్పు అవుతుంది, ఇవన్నీ టెక్నిక్స్ తెలిసి ఉంటాయి బ్లౌజ్ గురించి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఇప్పుడే నేర్చుకుని అప్పుడే బొటిక్లు కూడా పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బొటిక్స్ కోసమే నేర్చుకుని ఇప్పుడు కుట్టితే డబ్బులు బాగా సంపాదించవచ్చు జాబ్స్ కంటే కూడా అని నేర్చుకుని వెంట వెంటనే బొటిక్స్ ఓపెన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇంట్లో కుట్టే వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు నా ఆలోచనకి సరే అంటారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మర్చిపోయానా అనేది కామెంట్ చేయండి. నార్మల్ బ్లౌజ్కి అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటాను నేను. ఒకవేళ మీరు ఆన్లైన్లో ఇవ్వాలి అనుకుంటే టూ హండ్రెడ్ తీసుకుంటాను. ఇక్కడ డ్రెస్సెస్ ప్రైస్ వచ్చేసి అయితే మొత్తం ప్యాంట్ టాప్కి త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. మనం ఇప్పుడు శారీస్ శారీస్ని డ్రెస్సెస్లోకి కన్వర్ట్ చేసి కుట్టాలి అని అంటే మాత్రం లైనింగ్ వేసిన ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ ఉంటుంది, లైనింగ్ లేకుండా అయితే టూ హండ్రెడ్ ఉంటుంది. సేమ్ లెహంగాస్ లెహంగా కుట్టాలన్నా కూడా టూ హండ్రెడే, లైనింగ్ వేస్తే త్రీ హండ్రెడ్. లైనింగ్కి మనం ఎక్స్ట్రా ఎంత కుట్టినందుకు త్రీ హండ్రెడ్, లైనింగ్కి ఎక్స్ట్రా ఎంత అవుతుందో అది ఎక్స్ట్రా యాడ్ చేస్తాను అన్నమాట పైనుంచి. నేను తీసుకునే ప్రైజెస్ అయితే చెప్పాను. మీకు ఈ వీడియోలో అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీరు ఒకవేళ మీ దగ్గర బ్లౌజెస్ ఉన్నాయి, కుట్టించుకోవాలి, ఫినిషింగ్ ఫిట్టింగ్ మాకు పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో డెలివరీ చేయడానికి ప్రయత్నించండి. మా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ నేనైతే పర్సనల్గా మీతో షేర్ చేస్తాను. ఒకవేళ బ్లౌజెస్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు కూడా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే బ్లౌజెస్ కటింగ్ కానీ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ మన దాంట్లో ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, అలాగే నార్మల్గా ఫోటోక్స్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఎలా కుట్టాలి అనేది అయితే ఉంది. అలాగే నేను రెగ్యులర్గా ఏదైతే డిజైన్స్ కుడతానో అవి మీతో షేర్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేస్తే నేను అవి చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇప్పుడు బ్లౌజ్ చూసేసరికి పైపింగ్ వేసాను కదా అని గుర్తొచ్చింది. ఇప్పుడు మెయిన్ మనకి ట్రెండింగ్లో పైపింగ్ నడుస్తుంది బ్లౌజ్కి. ఎంత నార్మల్ బ్లౌజ్ అయినా కూడా పైపింగ్ వేస్తే లుక్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది అన్నమాట. ఒకవేళ పైపింగ్ కావాలంటే మాత్రం థర్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను అన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఆన్లైన్లో పంపించాలంటే టూ థర్టీ అవుతుంది. మన ఇక్కడ నేను లోకల్లో అయితే టూ ఎయిటీ తీసుకుంటానండి. నేను తీసుకునే ప్రైజెస్ అయితే చెప్పాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్స్ పంపించాలన్నా కూడా పంపించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిజైన్ వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి అవన్నీ కూడా క్లియర్ చేస్తాను. చాలామంది కుట్టే వాళ్ళకి షోల్డర్ దగ్గర జాయింట్ జారుతూ ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అవన్నిటికీ ఎలా మనము షోల్డర్ జారకుండా ఎలా ఉండాలి, చంకల దగ్గర ముడతలు రాకుండా ఎలా ఉండాలి, ఎలా కట్ చేయాలి, పర్ఫెక్ట్ కటింగ్ ఫిట్టింగ్ అలాగే టిప్స్తో సహా మేము ముందుకైతే ఇంకా ముందు ముందు వీడియోస్ రాబోతున్నాయి. తప్పకుండా ఛానల్ని మాత్రం మిస్ కాకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు తర్వాత తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడు చూసి వెళ్ళిపోతే తర్వాత మీకు ఛానల్ కొంచెం వెతకడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ఏం డబ్బులు కావు కదండి, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మన బ్లౌజ్ కూడా అయింది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను డౌట్స్కి అయితే క్లారిఫై చేస్తాను. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.